హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే బజ్జీలు ఏ విధంగా వేయాలనేది, బజ్జీల పిండిలోకి ఏమేమి వేయాలనేది మీకు చూపిస్తానండి. ఫస్ట్ బ శనగపిండి వచ్చి ఒక గిన్నె తీసుకొని శనగపిండి వచ్చి ఒక నాలుగు స్పూన్లు శనగపిండి వేసుకుంటున్నాను. తర్వాత వచ్చి నాలుగు స్పూన్లు వేసేసుకున్నాను. తర్వాత వచ్చి సూజీ రవ్వ, అంటే బొంబాయి రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ అంటారు, అది ఒక స్పూన్ వేసుకున్నాను చిన్న స్పూన్తో. ఒక పెద్ద స్పూన్తో బియ్యపిండి ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత సోడా పొడి కొంచెం వేసుకుంటున్నాను. తర్వాత సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూన్ సాల్ట్. ఇదంతా బాగా కలుపుకుందాం ఒకసారి, ఇదంతా కలిసేంత వరకు. బజ్జీలు మిరపకాయలు వచ్చి కడిగేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదండి ఆ ప్లేట్లో. ఇవన్నీ ఫస్ట్ పిండి కలిపేసుకుందాం. ఊరికి కలిపేసేసుకుని పొడి పిండి అంతా ఈ పిండిలన్నీ కలిసేంత వరకు కలుపుకుందాము. తర్వాత వచ్చి కొంచెం వామ్ వేద్దాము. వాము ఇష్టపడిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, వామ్ వేసుకుంటే బాగుంటుంది అరుగుదలకు కూడా, అందుకని నేను వేస్తున్నాను. ఈ చలికాలము వర్షాకాలము ఇప్పుడు వర్షాలు పడుతున్నాయండి, ఇట్లా బజ్జీలు వేసుకొని వేడివేడికి తింటే చాలా బాగుంటుంది కదా. తర్వాత నీళ్ళు వేసుకొని కొంచెం కొంచెం కలుపుకుంటున్నాను ఈ పిండిని. వర్షాకాలం బజ్జీలు అంటే చాలా బాగుంటాయండి. బజ్జీలు ఒక రెండు తిని టీ తాగేసి లేదంటే కాఫీ తాగినా కూడా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా అయితే కలుపుకున్నాను. కొంచెం గట్టిగానే కలుపుకోవాలండి, మరీ నీళ్ళగా కలుపుకుంటే ఈ బజ్జీలు మిరపకాయలకి పట్టాలన్నమాట. ఈ పిండి అంతా ఇట్లా పట్ పట్టుకున్నట్లుండల్లా, లూజ్గా కలుపుకోకూడదు, ఎప్పుడు ఇట్లా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా పిసుకుతూ కలపాలండి. ఇప్పుడు రవ్వ వేసాం కాబట్టి మనం వంటలు కట్టకుండా బాగా వస్తుందండి పిండి కూడా కలిపేటప్పుడు. సూజీ రవ్వ వేస్తే కనుక క్రిస్పీగా వస్తాయి, అందువల్ల ఇది ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా క్రిస్పీగా వస్తాయి, పైన పరపరాని ఉంటాయి, నములుతుంటే కూడా మనకు క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ పెట్టేసుకున్నాను, పిండి వదులుతున్నానండి ఆయిల్ లేకి. ఆయిల్ కాగిందా లేదని, కాగిపోయింది ఆయిల్. తర్వాత వచ్చి చిన్న ఈ చిన్న గిన్నెలేకి మళ్ళీ మార్చుకున్నాను కదండి, వేసుకోవడానికి బాగుంటుందని ఇట్లా బుడ్డ గిన్నె లెక్క వేసుకున్నాను. తర్వాత మిరపకాయలన్నీ ఇట్లా వేసేసుకుంటున్నానండి, ఒక్కొక్కటి అద్దేసుకొనేసి శనగపిండిలు అద్దేసుకొని వేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లోనే ఏగనివ్వాలండి, బాగా క్రిస్పీగా వస్తాయి, కలర్ కూడా చేంజ్ అయ్యి బాగా వస్తాయండి మిరపకాయ బజ్జీలు. ఎంతమందికి మిరపకాయ బజ్జీలు అంటే ఇష్టం అండి? వర్షాకాలం అయితే సూపర్గా ఉంటాయి కదండి మిరపకాయ బజ్జీలు, వేడివేడి మిరపకాయ బజ్జీలు. ఒక టీ కానీ ఒక కాఫీ కానీ ఏదో ఒకటి తాగేసామనుకో సూపర్గా ఉంటుంది. అసలే వర్షాలు పడుతున్నాయి కదండి, మిరపకాయ బజ్జీలు డిమాండ్. బయట కూడా మనం తెచ్చుకొని తినే కంటే ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది కదండి. చూడండి కలర్ కూడా చేంజ్ అయినాయి. సూజీ రవ్వ వేస్తే ఎందుకంటే ఇట్లా క్రిస్పీగా వస్తాయండి బజ్జీలు, మెత్తగా లేకుండా, అందుకని నేను వేస్తాను. టేస్ట్కు చాలా చాలా బాగుంటాయి ఇవి, నమ్ములుతుంటే కూడా పరపరా అని ఉంటాయి పైన అనమాట, అందుకని నేను ఈ విధంగా వేసుకుంటున్నాను. కలర్ కూడా చేంజ్ అయిపోయినాయండి, బజ్జీలు కూడా వేగిపోయినాయి మనకు. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇది చూడండి రెడీ అయిపోయాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను బియ్య పిండి సూజీ రవ్వ రెండు వేసుకున్నాను.
ఈ విధంగా తీసేసుకున్నాను చూడండి. చూసేదాన్ని కూడా క్రిస్పీగా పైన ఎలా కనపడుతున్నాయో. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, బాగుంటాయి. అయితే నేను మీకు తిని కూడా చూపిస్తానండి. హాయ్ అని ఇప్పుడు చెప్తున్నాను కదండి, నేను తిని చూపిస్తున్నాను మీకు ఎలా ఉందా అనేది. చాలా బాగున్నాయండి వేడి వేడిగా బజ్జీలు అయితే. చలికి వేడివేడి బజ్జీలు సూపర్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేయండి. కాలిపోతున్నాయండి, అందువల్ల ఈ విధంగా కాలుతున్నాయి, వేడి వేడి ఉన్నాయి. కానీ ఇవి ఇట్లా ఊపుకుంటే తింటేనే టేస్ట్ బాగుంటాయండి. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయని చెప్తున్నాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.